ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితమును బలపరచగలిగిన, పెంపొందించగలిగిన మరొక వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి 2 వచనములు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుళ్ళబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. ఈ మాటను బట్టి ఆలోచన చేసినప్పుడు ఈ వాక్య భాగమును చాలా క్షుణ్ణంగా పరిశీలించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఒక చక్కటి మాదిరిని, విశ్వాసమును బలపరచగలిగిన, ధైర్యమును ఇవ్వగలిగిన, ఆత్మవిశ్వాసమును పెంపొందించగలిగిన ఒక చక్కటి మాదిరిని ఇక్కడ పౌలు ఈ హెబ్రీ ప్రజలకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. సహోదరులారా, క్రొత్త సంవత్సరము రాగానే మనలో చాలామందిమి కూడా చాలా విషయాలను గురించి ఆలోచనలు చేసినప్పుడు ఇలా బ్రతకాలి, ఇలా జీవించాలి, చెడు క్రియలకు చెడు పనులకు దూరంగా ఉండాలి, ఏ విధంగానైనా ఈ సంవత్సరము కుటుంబములో జీవితములో శాంతి సమాధాన సంతోష ఆనందములతో జీవించాలని, సమాజంలో ఒక మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఆశీర్వదించబడాలి అనేటటువంటి నిర్ణయాల ద్వారా తీర్మానాలను చేసుకుంటున్నటువంటి వారిని ఎందరినో చూస్తూ ఉంటున్నాం. కానీ ఆ తీర్మానములను కానీ ఆ విధానమును కానీ కొనసాగించడంలో విఫలమవుతూ ఇదిగో అధైర్యానికి, బలహీనతకు, దానిని ఎదుర్కోలేనటువంటి పరిస్థితులకు దిగజారిపోతున్నటువంటి, విజయము సాధించలేనటువంటి వ్యక్తులను కూడా మనం ఎందరినో చూస్తూ ఉంటున్నాం. అనగా ఈ సంవత్సరాన్ని ఆరంభించడంలో ఎంత సంతోషంగా ముందుకు సాగుతూ ఉంటారు. తన కుటుంబ జీవితము కావచ్చు, ఒక మంచి అలవాట్లు కలిగి జీవించాలని కావచ్చు, సమాజంలో ఒక మంచి వ్యక్తిగా నేను పేరు తెచ్చుకోవాలనే ఆలోచన కావచ్చు. కానీ ఇలాంటి విషయంలో విజయము సాధించలేక విఫలమయ్యేటటువంటి, ఇదిగో విజయము పొందలేనటువంటి వ్యక్తులను కూడా ఎందరినో మనం చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో ఈ యొక్క వాగ్దానమును గురించి ఆలోచన చేసినప్పుడు మనకు గొప్ప సహాయము చేయుచున్నదని నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఎందుకు అనగా ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటల్లో విశ్వాస జీవితంలో ఎదుగుతున్నటువంటి వారి జీవితాలను ఒక గొప్ప ఆదర్శవంతంగా తీసుకొని ఆ మీది వచనాలను మనం చూసినప్పుడు 11వ అధ్యాయం కింది వచనాలను మనం గమనించినప్పుడు చివరి భాగంలో అక్కడ ఒక గొప్ప సాక్షి సమూహము అనేటటువంటి విధానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నిజమే, మనం జీవితంలో ఇదిగో ఇలా బ్రతకాలి, ఇలా జీవించాలి అన్నప్పుడు ఏదో ఒక గొప్ప ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిని మనము కేంద్రంగా చేసుకొని బ్రతకడం మొదలు పెడతాం. ఏదో గొప్ప సంఘటనను ఆదర్శంగా తీసుకొని ఆ లక్ష్యం వైపు పరిగెత్తాలని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. పరుగు పందెంలో వెళ్ళేటటువంటి వారిని మనం చూసినప్పుడు వారు కూడా విజయం వైపు, ఆ లక్ష్యం వైపు వారు కేంద్రీకరించినటువంటి దృష్టి కలిగినప్పుడే ఆ విజయాన్ని సొంతము చేసుకోగలుగుతారు. అందుకే పౌలు వీరికి జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఇంత గొప్ప సాక్షి సమూహము. నిజమే ప్రియ స్నేహితులారా, సహోదరులారా, ఈ దేశంలో మానవత్వమును కలిగి విలువలను పెంపొందించగలిగిన, ఆధ్యాత్మిక జీవితాలను కాపాడుకున్న, సమాజానికి ఉద్ధరించగలిగిన, మేలుకొల్పు కలగజేయగలిగిన వ్యక్తులు చరిత్రలో మనకెంతోమంది కనిపిస్తారు. వారు వారి జీవితాల అనుభవాల నుంచి గొప్ప గొప్ప పాఠాలను మనకు నేర్పిస్తారు. పరిశుద్ధ గ్రంథంలో కూడా కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వారిని గురించి ఆ భాగం రాయబడి ఉంది. మొదటిగా మన జీవితంలో విజయము సాధించాలి అంటే చరిత్ర ఏమి జ్ఞాపకం చేస్తుంది, ఈ సంవత్సరం ఈ విధంగా బ్రతకాలి అంటే దాని కొరకు మనం ఏ విధంగా సిద్ధపడుతూ ఉంటున్నాం, మన ముందున్నటువంటి వారు ఏ విధంగా బ్రతికినారు అనేది జ్ఞాపకం చేసుకోమంటుండు. రెండవ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఓపికతో పరిగెత్తాల. చాలామందికి ఓపిక, సహనం అనేది ఉండదండి. ఏదైనా కొంచెం కష్టం వచ్చిందంటే, బాధ వచ్చిందంటే, కుటుంబంలో ఏదైనా అలజడులు జరిగినాయంటే ఓపికను, సహనమును కోల్పోయి ఏదో చెడు క్రియలకు, చెడు వ్యసనాలకు లోనయ్యి తన జీవితాలను, కుటుంబాలను, తన అనుబంధాలను, సంబంధాలను అన్నిటిని తెంచివేసుకొని క్రూరంగా ప్రవర్తించేటటువంటి వ్యక్తులుగా మిగిలిపోతూ ఉంటున్నారు. ఇదిగో ఈ నూతన సంవత్సరం దేవుడు ఒక వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. నీవు ఓపికతో పరిగెత్తు. నువ్వు పరిగెత్తడం మంచిదే, నువ్వు వెళ్ళడం మంచిదే, కానీ దానికి ఓపిక కావాలా. కాబట్టి ఈ సంవత్సరం ఎలా బ్రతకాలని అనుకుంటున్నావా? ఇదిగో నీవు ఓపికతో ఆలోచన చెయ్యి, సహనము కలిగి నువ్వు ముందుకు సాగు. నా కుటుంబం ఏంది, నా జీవితం ఏంది, నా బ్రతికేంది, నా పిల్లలేంది, ఈ సమాజంలో నా స్థానం ఏంది అని ఓపికతో ఆలోచన చేసినప్పుడు ఒక జవాబు మనకు దొరుకుతూ ఉంటుంది. అంతేకాకుండా మూడో విషయం జ్ఞాపకం చేస్తే ఏమంటున్నాడంటే, మనకున్నటువంటి బలహీనతలను మనం విశ్లేషణ చేయాల. లోకంలో అందరి బలహీనతలను మనం ఏలెత్తి చూపిస్తాము, కానీ మనం ఎట్లా బ్రతకాలి, మనలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటి, మన జీవితంలో, మన కుటుంబంలో, సమాజంలో మనం జరిగిస్తున్న నీతి క్రియలేంటి, న్యాయమేంటి అనే విషయాలను విశ్లేషణ చేసుకొని బ్రతకవలసిన అవసరము ఎంతైనా ఉంది అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, నీవు ఈ సంవత్సరం ఈ విధంగా బ్రతకాలి అని అనుకున్నప్పుడు నీ లోపాలను సరిదిద్దుకోవాలా, నీ బలహీనతలను తొలగించుకోవాలా, నిన్ను పాడు చేయుచున్న, నీ కుటుంబాన్ని పాడు చేయుచున్న, నీ విలువలను తగ్గిస్తున్నటువంటి ఆ క్రియలను దూరము చేసుకోవడం మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మూడవది, అన్నిటికంటే ప్రాముఖ్యంగా నాలుగవది జ్ఞాపకం చేస్తే ఏమంటుందంటే, యేసు క్రీస్తుని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇక్కడ జ్ఞాపకం చేయట్లో యేసు క్రీస్తు ఈ లోకానికంతటికి మాదిరి. ఎలా బ్రతకాలి ఈ లోకంలో, ఎలా బ్రతకడం ద్వారా ప్రయోజనము, ఏ లక్ష్యము కొరకు మనం బ్రతకాలి, ఏ విషయాన్ని మనం బ్రతికించడం కొరకు మనం బ్రతకాలి అనే విషయాలు యేసుక్రీస్తు ప్రభుల వారు తన జీవిత అనుభవం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఆయనకు తనకు అనుగ్రహించబడినటువంటి బాధ్యతలను నిర్వర్తించడానికి ఆయనకి ఇవ్వబడినటువంటి బాధ్యతలు ఏంటంటే మరణమును జయించడమును, పాపమును పరిహరించడము. దీని కొరకు ఆయన లక్ష్యం వైపు చూస్తూ ఉంటున్నాడు. ఆ లక్ష్యం ఏంటంటే సిలువ మరణము, అవమానకరమైనది, తృణీకరించబడినది, ఏలనకు గురి చేయబడేది, అది ఎందుకు పనికిరాని క్రూరమైనటువంటి శిక్ష అయినప్పటికీ తన ముందున్నటువంటి లక్ష్యము కొరకు ఆయన పరిగెత్తడం మొదలుపెట్టినాడు. ఆయన ఎంతగా పరిగెత్తినాడు అంటే ఆయన మరణమును జయించునంతగా ఆయన విధేయత చూపుతూ ఆయన కలిగి ఉన్నటువంటి లక్ష్యం ఏంటంటే అవమానాన్ని నిర్లక్ష్య పెట్టినాడు. ఎందరూ అవమానించినా, ఎందరూ చేతగాని వాడనుకున్నా, ఎందరూ బలహీనులుగా పాపులుగా పిలువబడ్డా, ఇదిగో ఈయన ఈ విధమైనటువంటి వ్యక్తి అని అబద్ధ సాక్ష్యాలు చెప్పి సిలువ వేసిన ఏ దానిని ఆయన పట్టించుకోలేదు.
ఎందుకంటే ఆయన లక్ష్యమేందో ఆయనకు తెలుసు, ఆయన జీవితం ఏందో ఆయనకు తెలుసు, ఆయన బ్రతికేందో ఆయనకు తెలుసు, ఆయన చేయవలసిన కార్యమేంటో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన ఈ అవమానాలన్నింటినీ నిర్లక్ష్యం పెట్టి ఆయన విజయం వైపు అడుగులు వేసి ఆయన తండ్రి కుడిపార్శ్వమున ఇదిగో సింహాసనం మీద కూర్చున్నాడు విజయం సాధించి అనే విధానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నది. ప్రియా సహోదరుడా, ప్రియా సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఈ సంవత్సరం ఎలా బ్రతకాలి అని అనుకుంటున్నావా? సందిగ్ధంలో ఉన్నావా? మన మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు ఈ సంవత్సరమును నీ ఏ విధంగా ఇదిగో క్రమశిక్షణలో నడిపించుకోవాలని అనుకుంటున్నావా? నీ కుటుంబాన్ని కానీ, నీ జీవితాన్ని కానీ, నీతివంతమైనటువంటి క్రియలను కానీ, విలువలు కలిగినటువంటి వ్యక్తిగా కానీ, ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా ప్రవర్తించాలని సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధపడుతూ ఉంటున్నావా? ఇదిగో ఈ విధంగా నేను బ్రతకాలని అనుకుంటున్నావా? ఇదిగో దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు ఉదయకాల సమయమున. నీ ముందున్నటువంటి సమాజమును గుర్తించు, ఓపికతో పరిగెత్తడము నేర్చుకో, నీ బలహీనతలను తొలగించుకోవడము, నీవు సరిదిద్దుకోవడం నేర్చుకో. అన్నిటికంటే ముఖ్యంగా వీటన్నిటిని జయించినటువంటి యేసు వైపు చూడడము, లక్ష్యం వైపు చూడము నువ్వు మర్చిపోకు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి బలహీనతలు వచ్చినంత మాత్రాన, అవమానాలు వచ్చినంత మాత్రాన, ఇదిగో పాపము చేయడానికి అవకాశాలు ఏర్పడినంత మాత్రాన లొంగిపోయి పాపమునకు బానిసయ్యి త్రాగుబోతుకో, తిరుగుబోతుకో, ఇది ఈ లోక సంబంధమైనటువంటి పనికి మాలినటువంటి క్రియలకు అవకాశం ఇచ్చినట్లయితే నీ జీవితాన్ని, మన జీవితాన్ని మనం పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. అది కుటుంబానికి దుఃఖాన్ని మిగులొచ్చు, జీవితానికి అవమానాన్ని తీసుకురావచ్చు, సమాజానికి ఉపయోగపడలేనటువంటి వ్యక్తులుగానే మిగిలిపోతూ ఉండవచ్చు. కాబట్టి ఈ సంవత్సరం నేను ఎలా బ్రతకాలనుకుంటున్నావా? చక్కటి సహాయము ఈరోజు వాగ్దానం మనకు అందిస్తూ ఉంటుంది. దేవుడి మాట దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ దినమును బట్టి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము ఇలా బ్రతకాలి, అలా బ్రతకాలని ఎన్నో ఆలోచనలు మేము చేస్తూ ఉంటాము, కానీ బ్రతకలేకపోతూ ఉంటున్నాం. ఎందుకంటే మా ముందున్నటువంటి వారిని మేము గురిగా పెట్టుకోలేకపోతూ ఉంటున్నాం, ఓపికను కోల్పోతూ ఉంటున్నాం, బలహీనతలను వదిలేయలేకపోతూ ఉంటున్నాం, మాకు మాదిరిగా ఉన్నటువంటి క్రీస్తును అనుసరించలేకపోతూ ఉంటున్నాం. కాబట్టి ఎన్నోసార్లు మేము విఫలమవుతూ ఉంటున్నాం. ఎన్నోసార్లు మేము తీసుకున్నటువంటి నిర్ణయాలను, ఇదిగో నిబంధనలను, తీర్మానాలను మేము అసహనముతో కోల్పోతూ ఉంటున్నటువంటి వారుగా మిగిలిపోతూ ఉంటున్నాం. ఇలాంటి సమయంలో ఈ దినము మా జ్ఞాపకం చేసిన వాగ్దానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి జీవితంలో దుఃఖములో, కన్నీళ్లతో, అవమానములతో జీవిస్తున్నటువంటి బిడ్డలను మీరు కనికరించి, దీవించి, ఆశీర్వదించి వారి దుఃఖాలను, బాధలను తీసివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఎవరు ఏ విధమైనటువంటి ప్రార్థనలు చేస్తున్నారో అంగీకరించి, ఆశీర్వదించి, మేలులతో, దీవెనలతో నింపి బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.